పరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, మహాగణుడా, నీ పాదాలకు వందనాలు, స్తోత్రాలైనా.
అవునయ్యా.
ఎక్కడ వాడిని, ఎలాంటి వాడిని ప్రభువా, నన్ను ఎన్నుకున్నా నీ కృపను బట్టి వందనాలు, స్తోత్రాలైనా. ఈ సమయంలో ప్రభువా, ఈ గృహం ముందు నిలబడి ప్రార్థించడానికి ఇక్కడ ఎందుకు ప్రభా సాధనయ్యా, చదువు లేని వాడిని ప్రభువా, నత్తి మోసైతే అలా మాట్లాడేవా ప్రభువా, ఈ రాత్రి అంతా కూడా నాతో అలా మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. ప్రార్థనాత్మ నేర్పించమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం.
మీ కృప దయచేనైనా నేను బలహీనుడిని ప్రభువా, నన్ను బలపరచమని ప్రార్థిస్తున్నాను.
అవునయ్యా. అవును.
నేను పాపిని ప్రభువా, నీ రక్తంలో కడగమని ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రార్థనాత్మ ఈ గృహంలో దయచేయమని ప్రార్థిస్తున్నాను.
అవునయ్యా.
ఇదిగో యెహోవా గారు ప్రభువా, ఈ గృహాన్ని నైనా మొట్టమొదటి కాడనైనా రాయి రాయికి ఎంత కష్టపడ్డాడో ప్రభువా, ఆ కష్టాన్ని వెలుగున్న దేవుడు ప్రభువా, నువ్వు కృప చూపిన దేవుడు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇదిగో ప్రభువా, మరి నాయనా, మరి నా ప్రభు ఈ శంకుస్థాపన చేసిన కానికడనైనా ఆయన ద్రవ్యాన్ని సమకూర్చానైనా, సిమెంట్ ఇసుక సమస్తాన్ని సమకూర్చి సుందరమైన గృహాన్ని ఏర్పరిచాను నా తండ్రి.
అవునయ్యా. అవునయ్యా. అవునయ్యా.
ఇదిగో నాయనా గృహ ప్రతిష్ఠ విషయంలో నా తండ్రి, మరి నీ దైవజనులు వచ్చి ప్రభువా రిబ్బన్ కటింగ్ చేసిన ఆయన గృహంలోకి వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాడు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం,
మరి ఇదిగో ప్రభువా, రెండో ప్రభా ఆయా స్థలంలో ఇక్కడ ప్రభా ప్రార్థన చేసింది తండ్రి తల్లి ప్రభా. ఇదిగో మూడో ప్రభా ఆయా గదిలో కూడా ప్రార్థన చేస్తుండగా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలైనా. ఇదిగో ప్రభా ఈ రాత్రి కాలం జ్ఞాపకం చేసుకుని ప్రార్థిస్తున్నాను. ఇదిగో యెహోవా గారు కుమారుల విషయంలోనైనా వారిని మీరు జతపరచండి, ఐక్యత సమాధానం పరచమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వారు చేసుకునే కష్టంలో మీరు తోడుగుండండి. ఈ గృహంలో నూరంతలా ఫలించమని ప్రార్థిస్తున్నాను.
దావీదు పట్ల శాశ్వతమైన కృప చూపించిన దేవా,
వీరికంటే ద్రాక్ష వలె ఫలించమని ప్రార్థిస్తున్నాను. ఆత్మస్వరూపుడా నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు.
సమూయేలు గారి పట్ల శాశ్వతమైన కృప నీవు చూపించమని ప్రార్థన చేస్తూ, ఎస్తేరు గారి పట్ల దేవా నీవు శాశ్వతమైన కృప చూపించమని అడుగు.
అగ్నిదేవుడా నీ పాదాలకు వందనాలు. మా పెదవులు కాల్చమని ప్రార్థిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి బిడ్డని ఈ రాత్రికాలం తాకమని ప్రార్థిస్తున్నా. నేను ఏ పాటి వాడిని ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు మహిమగల తండ్రి. ఈ రాత్రి గృహం సరిహద్దులు విశాలపరచండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఈ గృహం చుట్టూ నీ కంచెని వేయండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
నీ దేవదూతలు కాలుగా పెట్టమండి. ఏ నరుడి కన్ను, దుష్టుడి కన్ను, ఏ అపవాదికి అధికారం లేకుండా నీ రక్తంలో కాల్చేయమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఈ గృహంలోనైనా బిడ్డలు ఎదుగుతుండగానైనా ద్రవ్యమందు ప్రభువా, ధాన్యమందునైనా అయా బిడ్డలందునైనా తొల తూగటానికి మీరు సమకూర్చమని ప్రార్థిస్తున్నాను.
అవునయ్యా, అవునయ్యా.
యోహాను గారి కరనైనా తన కష్టాన్ని వెలుగున్న దేవుడివి ఇచ్చిన కుమారుల విషయంలో అయా బిడ్డల విషయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి.
స్తోత్రం, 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 స్తోత్రం,
కోళ్ళ విషయంలో కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా ఇదిగో కుమారుడి విషయంలోనైనా అయా నీ చిత్తం ప్రభువా బిడ్డలు మీ హస్తాలకు అప్పగిస్తున్నాడు. ఇదిగో తండ్రి గృహాన్ని కట్టాడు, గృహాన్ని వేర్పరచాలని కష్టాన్ని వెలుగున్న దేవుడివి నువ్వు కృప చూపును సహాయం చేయి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
వ్యవసాయం మందు నా తండ్రి పాడి పంట ప్రభువా మేలు చేయమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
దీని మీద ఇంకా రుణబాధలు ఉంటేనైనా అవి తీర్చుకుంటానికి కూడా మీరు సమకూర్చండి, సహాయం చేయండి, మీ కాపుదలు ఉంచండి.
కృప చూపించు దేవా, స్తోత్రం,
ఈ రాత్రి కాలం ఈ బిడ్డలు నాయన నీ సన్నిధికి రావడానికి ఇంకా రావాల్సిన బిడ్డల పేరే ఉంటే తరలి ప్రభు బిడ్డలని సన్నిధికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం.
పాటలందుని, ప్రార్థనందుని, వాక్య పరిచర్యందునైనా ఈ గృహంలో ఈ రాత్రి కాలం ఏ వాక్యం చెప్పాలని దైవజనుడితో మాట్లాడండి, ఈ దైవజనుడిని సిద్ధపరచండి.
అవునయ్యా, అవునయ్యా.
అయా వాక్యం వినటానికి వినగల హృదయము, జ్ఞాపకశక్తుల ఆత్మ, గ్రహింపగల మనసు ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరిలో కన్నా ఎలాంటి నిద్రమత్తు సోమరితనము లేకోకుండా వినగల హృదయం ఇచ్చి ఈ రాత్రంతా వెలుగెత్తి నీ సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన జ్ఞాపక శక్తి ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాను.
స్తోత్రం, స్తోత్రం,
ఈ గృహాన్ని మీరు దర్శించండి, ఈ గృహమునైనా ఒక వెలుగుని ప్రకాశించండి. ఈ స్థలంలోకి మీరు రండి ప్రభువా, మీ పాదాలు పెట్టండి. ఆనాడు నాయనా మా కొరకై నాయనా అయ్యా ఇదిగో సిలువను మోసావు నాయనా, మా కొరకై ఆఖరి వరకు రక్తబొట్టు కార్చావయ్యా, సిలువలో వేలాడుతున్న దేవుడివి తండ్రి, నా కోసం నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతున్నా ప్రభువా. 10 నిమిషాలైనా నీ కొరకై మేము ప్రార్థించలేకపోతున్నాం, మేము బలహీనమై పడి ఉంటున్నాం తండ్రి. మా కొరకై ఒక్కసారి ఆలకించునైనా ఈ స్థలంలోకి నాయనా నీ బంగారు పాదాలు పెట్టమని ప్రార్థిస్తున్నాను. ఇది నాయన, ఇది నీ పరిశుద్ధాత్మ నువ్వు ఇచ్చిన గృహము, నువ్వు ఇచ్చిన ఇల్లు ప్రభు, సుందరమైన గృహాన్ని ఇచ్చారు నాయన యోహాను గారు బిడ్డలకి తండ్రి. నాయన వారు చేసిన కష్టాన్ని ఎరుకున్న దేవుడు యోహాను గారి కడనైనా ఈ రాత్రి అంతా మంచి ప్రార్థనాత్మ దయచేసి వారి సంఘానికి మీరు ఆస్వాదించండి. వారి సంఘానికి ఇంకా అభివృద్ధిపరిచి అనేక ఆత్మని ప్రభు ఈ ప్రాంతం నుంచి లేపినైనా ఇంకా ఎలమల నుంచి కనుక్కున్న ఆత్మలు నడిపించమని, సంఘం కట్టి ఇంకా పైలోకి వెళ్ళటానికి మీ కృప చూపి సహాయం చేయమని నీ దాసుడిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నీ దాసుడు రేపు కటింగ్ చేశాడు తండ్రి, తిరిగి మళ్ళీ గృహానికి వెళ్తుండగా వారి ప్రయాణాల కడను తోడుకుండండి. అమ్మగారి విషయంలో కూడా జ్ఞాపకం చేసుకుని సహాయం చేయమని ఈ రాత్రి అంతా కూడా మాకు తోడుగుండి నడిపించి నీ కృపలో బలపరచమని మా ప్రియ రక్షకుడైన యేసయ్య నామాన్ని బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.